శ్రేయ అయితే ఇంకా పల్లవి దగ్గరకు వచ్చి నువ్వు ఇన్ని కుట్రలు చేస్తున్నా ఎవరికి తెలియట్లేదు అని చెప్పి చాలా సంతోషపడుతున్నట్టున్నావు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇంకా పల్లవి అయితే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఏం అర్థం కానట్టుగా ఏంది నువ్వు మాట్లాడేది అంటే, అదే నేను చెప్పేది, నువ్వు కడుపుతో ఉన్నావు కదా, ఇన్ని డ్యాన్సులు వేయడం అవసరమా అని అంటుంది. అవని అక్కకి అక్షయ్ బావకి విడాకులు ఇప్పించేసానని చాలా సంతోషపడుతున్నావా నువ్వు అని శ్రేయ అయితే అడుగుతుంది. అప్పుడు ఇట్లాంటివి పర్సనల్ విషయాల్లోకి నీ ఇన్వాల్వ్మెంట్ ఏంటంటే నువ్వెలా కోడలువో నేను అలాగే కోడలు అని చెప్పని ఇంకా పల్లవితో వాగ్వాదానికి అయితే దిగుతుంది శ్రేయ. ఇంకా లాయర్ దగ్గర నోటీస్ అయితే తీసుకొని ఇంకా హరినారాయణ ఇంటికి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత తను వచ్చి తను ఇంకా అవని గురించి తను ఒక చీటరు, ఇలా మోసం చేసి వచ్చింది అని ఇంకా వాళ్ళ ముందు మాట్లాడుతూ ఉంటే, ఇంకా అవని గురించి తెలిసి అయితే వాళ్ళైతే నువ్వు తన గురించి ఇన్ని మాట్లాడాల్సిన అవసరం లేదు, నువ్వు వచ్చిన పని నువ్వు చూసుకొని ఇంకెళ్ళిపో, లేదంటే గేట్ దాటే ముందు నీ 32 పళ్ళు రాలిపోతాయని చెప్పని తనైతే అంటుంది. ఇంకా అనిన తర్వాత తను మీ అండ చూసుకొని ఇంకా ఇక్కడ ఉండి ఇలా కుట్రలు చేస్తుంది అని చెప్పనంటే కుట్రలు చేసే బుద్ధి నీది అని చెప్పని హరినారాయణ భార్య అయితే అడుగుతుంది. ఇంకా పల్లవి అయితే తను డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత స్వీట్ బాక్స్ తీసుకొని పిన్ని బాబాయ్కి పెట్టాలి, నా మొదటి సంపాదన కదా అని చెప్పని ఇంటికైతే వస్తుంది. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా అవనీకైతే పల్లవి వచ్చిపోయిన సంగతి అయితే మొత్తం చెప్పేస్తుంది దమయంతి. అప్పుడు ఇంకా ఇంత ఇంత చేసిన తను అక్షయ్ మాత్రం అవనిని వదిలిపెట్టడేమో, ఇంకా మళ్ళీ ఆ అవనిని తీసుకొస్తాడేమో అని పార్వతి ఇంకా రాజేంద్ర ప్రసాద్తో అయితే మాట్లాడుతూ ఉంటుంది. కానీ రాజేంద్ర